ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ కిందలో భాగంగా దాదాపు అందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చి వెళ్లారు. కానీ టేస్టీ తేజ వాళ్ళ ఫ్యామిలీ రాదంటూ మొన్నొచ్చిన వీకెండ్ నాగార్జున గారు తెలియచేసినప్పటికీ కూడా బిగ్ బాస్ తేజకి సర్ప్రైజ్ ప్లాన్ చేశారనే చెప్పాలి. ఈ కిందలో భాగంగానే టేస్టీ తేజ కిచెన్ రూమ్ లో ఉండగా వాళ్ళ అమ్మగారు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. దీంతో టేస్టీ తేజ ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. Bigg Boss thank you so much Bigg Boss, నా కల ఈ రోజుతో నెరవేరిందంటూ వెళ్ళి పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మని పట్టుకుని, అమ్మ ఎలా ఉన్నావు అమ్మ అంటే, బాగున్నాను నాన్న, ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు అంటే, నాకు ఆశ ఏముంది, బిగ్ బాస్ హౌస్లో నిన్ను చూడాలనుకున్నాను, చూశాను, ఇంకా నేను ఎప్పుడు వచ్చేస్తాను అనేది నాకు అస్సలు ఇది లేదు అంటే అలా అనకూడదు, ట్రోఫీ తీసుకొని రావాలి అంటూ టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు తేజకి చెప్పుకుంటూ అలా గార్డెన్ ఏరియాలో నుంచి హౌస్లోకి వచ్చారు. ఇక ఇందులో భాగంగా హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ని పరిచయం చేశాడు. ఇక ముందుగా టేస్టీ తేజ అవినాష్ని పరిచయం చేస్తే, అవినాష్ రోహిణి మీ ఇద్దరు కామెడీ టైమింగ్ చాలా బాగుంటది నాన్న, అంతేకాకుండా నా కొడుకుని చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు, thank you so much మీ ఇద్దరికి కూడా అంటూ టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు తెలియజేశారు. ఇక నిఖిల్ దగ్గరికి వచ్చి, నిఖిల్ నువ్వు గేమ్ అయితే చాలా బాగా ఆడతావు, నీ కోపం కూడా అంత త్వరగా వచ్చేస్తుంది, కానీ నీ మనసు భలే వెన్నగా మంచిగా ఉంటుంది. కొంచెం నేను చెప్పేది ఏంటంటే గనక కొంతమందికి ఆల్రెడీ నీకు అందరికీ చెప్పే ఉంటారు కదా, దూరంగా ఉండు, నువ్వు గనక నీ తీరు మార్చుకొని ముందుకు వెళ్తే నిన్ను హౌస్లో కొట్టే వాళ్ళు ఎవరూ లేరంటూ టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు నిఖిల్కి తెలియజేశారు. ఇక గౌతమ్ దగ్గరికి వచ్చి, నాన్న నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, అలాగే నా కొడుక్కి సపోర్ట్ చేసే తీరు కూడా చాలా బాగుంది అమ్మ అంటూ చెప్పుకొచ్చి ఆ తర్వాత టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు కాసేపు కూర్చొని మాట్లాడుకున్నారు. ఇక ఇదే సమయంలో వాళ్ళ అమ్మని, అమ్మ నేను గేమ్ ఎలా ఆడుతున్నాను అంటే, నువ్వు నీకు అవ్వకపోయినా సరే చాలా బాగా ఆడుతున్నావు నాన్న, నిజంగా నా కొడుకు అందరినీ పొగుడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, నువ్వు అంటున్నావు కదా కప్పు రాదని, ఎందుకు రాదు, సాయశక్తులా ప్రయత్నం చెయ్యి, బయట జనాలు ఉన్నారు కదా, ఎవరికి సపోర్ట్ చెయ్యాలనుకుంటే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, కానీ కప్పు రాదని నువ్వు దిగులు పడిపోతే ఎలాగా, నీ వంతు కృషి నువ్వు చెయ్యాలి నాన్న అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా నువ్వు గ్రూప్ గేమ్ ఏమీ ఆడొద్దు, నువ్వు సింగిల్ గానే ఆడు, నువ్వేంటనేది మాకు తెలుసు అంటూ టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు చెప్పుకుంటే ఈ సందర్భంలో బిగ్ బాస్ కలగ చేసుకొని మీరు వెళ్ళే సమయం ఆసన్నమైంది అని అంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా కలిసి టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారితో మంచిగా డ్యాన్స్ వేసి పంపించిన టైంలో చివరిగా టేస్టీ తేజకి ఒకటే చెప్పారు, ఎక్కువగా ఎమోషనల్ అవ్వద్దు అని. మరి మొత్తానికి టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారిని పంపిస్తారని తెలిసినా కూడా ఇంత సింపతి క్రియేట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏదేమైనా సరే టేస్టీ తేజ చాలా సింపతి ట్రై చేశాడనే అనిపిస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.